AV NEWS కి స్వాగతం. వాహనదారులు ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వకూడదని, ఇచ్చినట్లయితే వాహనాలు సీజ్ చేసి ఇరువురు పైన కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని వరంగల్ ట్రాఫిక్ సీఐ కె రామకృష్ణ హెచ్చరించారు. యువత ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మాడిఫై చేసి ఎక్స్ట్రా సౌండ్ చేసే వాటిని బిగించి వాహనాలు నడపడం జరుగుతుందని, అలాంటి వాహనాలను పట్టుకుని నూట యాభై సైలెన్సర్లను రోడ్ రోలర్తో ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారని, సీట్ లోపల కానీ బయట కానీ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. Warangal police commissioner Ambar Kishore, traffic A C P Satyanarayana ఆదేశాల మేరకు వరంగల్ పట్టణంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు ఇద్దరు సివిల్ ఎస్ఐలు, ఒక ఆర్ఎస్ఐలతో పాటుగా ఎనభై మంది సిబ్బంది పనిచేయడం జరుగుతుందని తెలిపారు. తల్లిదండ్రులు మైనర్లకు లైసెన్స్ లేని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు ఇవ్వకూడదని హెచ్చరించారు.
One double nine three double five. అక్కడ సప్లై చేసి వన్ జీరో ఎయిట్ చెప్పి ఫోన్ చేసి పంపించాను. ఏదో చిన్న చిన్న ఫోటోలు తీసి మీకు పంపినా మీరే రాసుకుంటారు.
అది అది కూడా డీడీ బుక్ అయింది కానీ అదే అయింది, ఇది అయింది. త్రీ పర్సన్స్ రమ్మని. డ్రైవింగ్ లైసెన్స్, బండి కాగితాలు, ఆర్సీ ఆర్సీ రావాలి కదా. డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకో.
గౌరవ సిపి గారు అంబర్ కిషోర్ ఝా సార్ ఆదేశాల మేరకు మరియు ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ సార్ ఆదేశాల మేరకు మా వరంగల్లో వరంగల్ ట్రాఫిక్ పరిధిలో నాతో పాటు మా వాళ్ళు ముగ్గురు సివిల్ ఎస్ఐలు, ఒక ఆర్ఎస్ఐ గారు, మా స్టాఫ్ ఒక ఎనభై మంది సిబ్బంది వరంగల్ ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరణ కోసం పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా జరుగుతుంది ఏంటంటే యువత సైలెన్సర్ మాడిఫై చేసి చాలా బండ్లు నడపడం జరుగుతుంది. వాటి మీద స్పెషల్ ఫోకస్ చేసి రీసెంట్గా మనం ఒక నూట యాభై సైలెన్సర్ని రోడ్ రోలర్తో వాటిని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అంటే యువతకి ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకి ఇచ్చే సూచన ఏంటంటే మైనర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి వాహనాలు ఇవ్వద్దు. మైనర్కు వాహనాలు ఇచ్చినట్లయితే కొత్త చట్టం ప్రకారం వాళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, బండి రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కంపల్సరీగా వాళ్ళతో పాటు వాళ్ళకు కూడా జైలు శిక్ష విధించబడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకి లైసెన్స్ లేని వాళ్ళకి వాహనాలని ఇవ్వకూడదు. వాహనాలను ఇచ్చినట్లయితే వాహనం అనేది మనం డిటైన్ చేయడం, సీజ్ చేయడం అవుతుంది. దాంతోపాటు వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొని వెళ్ళి హెడ్ క్వార్టర్లో వాళ్ళకి సపరేట్ కౌన్సిలింగ్ అవుతుంది. అదే మైనర్స్ అయితే వాళ్ళకి జూనియర్ కోర్టులో అబ్జర్వేషన్ హోమ్కి కూడా ప్రతి వీక్ కొంతమందిని మేము అబ్జర్వేషన్ హోమ్కి కూడా మైనర్లు పంపడం జరుగుతుంది. అంటే వాళ్ళకి పేరెంట్స్ యొక్క గైడెన్స్ అనేది తప్పనిసరి అవసరం. మేము ఇప్పుడు రోడ్డు మీద కలిసినప్పుడు కొంతమందికే మేము అవగాహన కల్పించగలుగుతాం. కానీ తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారికి, లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వకూడదు అని చెప్పి సూచన. ప్రతి ఒక్కరు. ఇంకోటి హెల్మెట్ అనేది ఇప్పుడు రీసెంట్గా మా హోంగార్డ్ కూడా ఆయన మార్నింగ్ డ్యూటీ దిగేసి అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం రావటం వల్ల హెల్మెట్ తడవటం వల్ల అతను హెల్మెట్ లేకుండా పోయి ఒక యాక్సిడెంట్కి గురవుతాడు. అతను కొన్ని రోజులు కోమాలోకి పోవడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నామంటే ప్రతి ఒక్కరు కూడా మనకంటే సిటీ లోపల సిటీ బయట అని కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు బండి ఒకసారి స్టార్ట్ చేసే ముందు హెల్మెట్ పెట్టుకొని, నేను ఇంకొకటి triple riding, cell phone driving ఎట్టి పరిస్థితుల్లో కూడా త్రిబుల్ రైడింగ్ అనేది చేయకూడదు. త్రిబుల్ రైడింగ్ చేసే బండ్లు కూడా మేము డిటైన్ చేయడం, వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేసి డిటైన్ చేయడం జరుగుతుంది. మైనర్ వాహనాలు ఒకటి, ఇంకోటి ర్యాష్ డ్రైవింగ్ ఒకటి. ర్యాష్ డ్రైవింగ్ కూడా ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఏమవుతుందంటే మనం ర్యాష్గా పోవడం వల్ల మన తోటి వాళ్ళకు కూడా ఇబ్బంది జరిగి వాళ్ళు ప్రమాదానికి గురి కావడం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ యువతకి మీ ఇచ్చే సలహా ఏంటంటే లైసెన్స్ లేకుండా మీరు బైక్ అనేది ఎట్టి పరిస్థితుల్లో నడపడానికి లేదు. లైసెన్స్ లేకుండా నడిపితే మాత్రం కంపల్సరీగా వెహికల్ సీజ్ అవుతుంది, మీరు కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది. మీతో పాటు మీ పేరెంట్స్ కూడా కౌన్సిలింగ్కి కోర్టుకు కూడా అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంకోటి సిగ్నల్ దగ్గర, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఇప్పుడు ఈరోజు ఆటో వాళ్ళకు కూడా అందరు కూడా మేము ప్రతి అడ్డా మీద అందరు కౌన్సిలింగ్ చేసాము. సిగ్నల్స్ ఒకటి కొత్తగా న్యూ సిగ్నల్స్ ఒకటి ఇంప్లిమెంట్ చేస్తాము. ఇంకా పాత పోల్స్ అనేవి ఇంకా త్వరలో రిమూవ్ చేపిస్తాము జీడబ్ల్యూఎంసీ సహకారంతో. ప్రతి ఒక్కరు కూడా సిగ్నల్ అనేది మెయింటైన్ చేస్తే మనకి ఎట్టి పరిస్థితులు అనేది జంక్షన్స్ వద్ద యాక్సిడెంట్స్ అనేవి జరగవు. అంటే కొంతమంది ఏం చేస్తున్నారు, సిగ్నల్ పడినప్పటికీ తెలియకుండా వాళ్ళు సిగ్నల్ జంప్ కావటం వల్ల ఏదైనా సిగ్నల్ ఫాలో అయ్యే వాళ్ళకి యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిగ్నల్ ఫాలో అయ్యి ఆ ఫ్రీ లెఫ్ట్ అనేది ఎక్కడ కూడా అబ్స్ట్రక్షన్ లేకుండా ఫ్రీ లెఫ్ట్ వాళ్ళని యూజ్ చేసుకునే విధంగా సహకరిస్తారని చెప్పి కోరుచున్నాను.